ఇక మన శ్రీ సాయి ట్యుటోరియల్ కుటుంబ సభ్యులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మొదటి అంశాన్ని అయితే చూద్దాం. 15 నుంచి టెట్ అప్లికేషన్లు ఈ నెల 30 వరకు దరఖాస్తులకు అవకాశం. ఒక పేపర్కు 750 రూపాయలు, రెండు పేపర్లు రాస్తే 1000 రూపాయల ఫీజు అనేటువంటిది అయితే ఉండనుంది. జూన్ 15 నుంచి 30 మధ్యలో టెట్కు సంబంధించిన పరీక్షలు అనేటువంటివి అయితే ఉంటాయి. కాంగ్రెస్ సర్కారు వచ్చాక ఇది మూడో టెట్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ Telangana teacher eligibility test notification release అయింది. ఈ నెల 15 నుంచి 30 వరకు ఆన్లైన్లో దరఖాస్తులకు సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటిది కొనసాగనున్నది. ఈ మేరకు శుక్రవారం school education director TET chairman EV Narasimha Reddy, TET director Ramesh schedule release చేశారు. దీంతో పాటు డీటెయిల్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. డీటెయిల్ నోటిఫికేషన్ కూడా మన గ్రూప్లో మీకు అయితే షేర్ చేయడం అయితే జరిగింది కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో కనుక చూసుకుంటే మనకు అందుబాటులో కూడా రావడం అయితే జరిగింది. సిలబస్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉండడం అయితే జరిగింది, అప్డేట్ చేయడం అయితే జరిగింది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి లేదు, మన యాప్లో మీకు అప్డేట్ చేస్తాను. క్లియర్గా ఇక్కడ నుంచి మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఏప్రిల్ 15 నుంచి 30 వరకు ఆన్లైన్లో ఫీజు చెల్లించవచ్చని తెలపడం అయితే జరిగింది. ఎగ్జామ్ ఫీజు ఒక పేపర్కు 750 రూపాయలు, రెండు పేపర్లు రాయాలనుకుంటే 1000 రూపాయల ఫీజు అనేటువంటిది ఉంటుందని పేర్కొనడం అయితే జరిగింది. టీజీ టెట్ ఎగ్జామ్స్ అనేటువంటివి జూన్ 15 నుంచి 30 తేదీల మధ్యలో నిర్వహించినట్లయితే చెప్పడం అయితే జరిగింది. ఫస్ట్ సెషన్ కనుక చూసుకుంటే ఉదయం 9 గంటల నుంచి 11:30 గంటల వరకు ఉంటుంది. సెకండ్ సెషన్ కనుక చూసుకుంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు అయితే ఉంటుంది. గతంలో అందరికీ కూడా ఈ టైం టేబుల్ అంతా కూడా ఐడియానే ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే చూస్తున్నాం. జూన్ 9 నుంచి హాల్ టికెట్లు అనేటువంటి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అధికారులు అయితే తెలపడం జరిగింది. కాగా జూలై 22న ఫలితాలు అనేటువంటిది విడుదల చేయనున్నట్లు నోటిఫికేషన్లో పేర్కొనడం అయితే జరిగింది. వివరాలకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటి చూస్తే కనుక మీకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ అదంతా కూడా నోటిఫికేషన్ PDF అనేటువంటిది, సిలబస్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉండడం అయితే జరిగింది. అవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. పెద్దగా ఎలాంటి మార్పులు అనేటువంటివి లేవు. గతంలో మీరు ఏ సిలబస్ అయితే చదివారో అదే సిలబస్ చదవండి. చాలామంది సిలబస్లో ఏమైనా మార్పులు జరిగినాయా, కొత్త రకమైనటువంటి అంశాలు ఏమైనా వచ్చినాయా అంటున్నారు. అదంతా కూడా ఎలాంటిది లేదండి. ఖచ్చితంగా గతంలో ఏ రకంగా ఉందో ఇప్పుడు కూడా అదే రకంగా ఉంటుంది. ఫీజు అనేటువంటిది కనుక చూసుకుంటే ఒక పేపర్ రాస్తే 750 రూపాయలు, దాని తర్వాత రెండు పేపర్లు రాస్తే కనుక 1000 రూపాయలు అనేటువంటిది ఉంటుంది. గతంలో కనుక చూసుకుంటే అంతకుముందు అప్లై చేసిన వాళ్ళకి ఫ్రీగా అయితే ఇవ్వడం జరిగింది, మిగతా వాళ్ళకైతే ఫీజు అయితే ఉంటే ప్రజెంట్ అయితే ఫీజుకు సంబంధించిన స్ట్రక్చర్ అనేటువంటిది ఈ రకంగా ఉన్నది. ఇక్కడ హెల్ప్ డెస్క్ నంబర్లు కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి 4 నంబర్స్ అనేటువంటివి అందుబాటులో ఉన్నాయి. కానీ ఇక్కడ ఖచ్చితంగా చాలా ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఆన్లైన్లో అప్లై చేసేటువంటి సందర్భంలో కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కానీ కొన్ని డౌట్స్ అనేటువంటివి అయితే అభ్యర్థులు రైజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ online service, help desk service అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా ఇది రెగ్యులర్గా అందుబాటులో ఉండే విధంగా చూడాల్సినటువంటి అవసరం అనేటువంటి అధికారుల పైన ఉంటుంది. గతంలో సరిగ్గా స్పందించేటువంటి వాళ్ళైతే కాదు, అది అందరికీ తెలిసినటువంటి అంశమే. కాబట్టి ఖచ్చితంగా ఈసారైనా ఈ హెల్ప్ డెస్క్ నంబర్స్ అనేటువంటివి ఖచ్చితంగా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ మార్క్స్ పర్సంటేజ్ అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి అంశమే, ఆల్రెడీ మనం చూసాం. ఇక DSC పైన కూడా త్వరగా నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడం అయితే జరిగింది. టెట్ నోటిఫికేషన్ జారీ చేసినందున ప్రభుత్వం త్వరగా DSC నిర్ణయం అనేటువంటి తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి శుక్రవారం ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఫిబ్రవరిలోనే DSC notification ఇస్తామని ప్రభుత్వం గతంలోనే ప్రకటించిందని, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సమస్య కూడా పరిష్కారమైనందున త్వరగా DSC నిర్వహణ పైన కూడా నిర్ణయం తీసుకొని పదోన్నతులు, పదవీ విరమణ ఖాళీలను కూడా జత చేసి 10,000 పోస్టులకు DSC notification ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అంటే జూలై వరకు మనకు ఫలితాలు ఉన్నాయి కాబట్టి అక్కడి వరకు కాకుండా ఖచ్చితంగా ఈ మధ్యలోనే DSC పైన నిర్ణయం తీసుకొని రిటైర్మెంట్ ఖాళీస్ ఇవన్నీ పదోన్నతులకు సంబంధించి ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి 10,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని మన విజ్ఞప్తి అయితే చేయడం అయితే జరిగింది. టెట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ అంశాలను ప్రిపేర్ అవుతే మంచి స్కోర్ అనేటువంటిది సాధించవచ్చు అనేటువంటి అంశాలపైన రెగ్యులర్గా మీకు వీడియోస్ అనేటువంటిది అందిస్తాను. ప్రజెంట్ మనకు రాగా చెప్పాలంటే ఖచ్చితంగా SCERT పుస్తకాలు మాత్రమే ప్రామాణికం అండి, బయట ఏవి కూడా మీరు నమ్ముకోకండి. ఎందుకంటే ఖచ్చితంగా SCERT పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలపైన రెగ్యులర్గా ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకంటే దాని తర్వాత అందులో మ్యాప్ పాయింటింగ్ కానీ అందులో ఉన్నటువంటి మ్యాప్స్లో నుంచి కూడా అడుగుతున్నారు కాబట్టి టెక్స్ట్ బుక్ అనేటువంటిది మీరు ఖచ్చితంగా చదివితే మంచి స్కోర్ అనేటువంటిది 120 నుంచి 120 పైన స్కోర్ మీరు సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక సైకాలజీ అంటేనేమో సైకాలజీ, దాని తర్వాత మెథడాలజీ అంటే బుక్కుల సంఖ్య అనేటువంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు అది చదవగలిగితేనేమో అకాడమీ పుస్తకాలు చదివితేనేమో అంతకంటే ఉత్తమమైనది ఏమీ లేదు. లేదంటే బయట మీకు ఆల్రెడీ మీకు నచ్చినటువంటి మెటీరియల్స్ ఏవైనా ఉంటాయి కాబట్టి వాటిని ప్రిఫర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మిగిలినటువంటి కంటెంట్ పరంగా చూసుకుంటే SCERT పుస్తకాలు మాత్రమే ప్రామాణికం. ఏ రకంగా ప్రిపేర్ కావాలి, ఎలా ప్రిపేర్ కావాలి అనేటువంటి పూర్తి అంశాలని రెండుసార్లు DSC సాధించినటువంటి అనుభవంతో మీకు ఖచ్చితంగా రెగ్యులర్గా అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నా ఫ్రీ టైంలో రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నారా చెక్ చేసుకోండి ఒకసారి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారా, ఓకే రైట్, ఇక వెళ్దాం. అంగన్వాడీ కేంద్రాలు ఉన్నటువంటి పాఠశాల ఎంపిక అనేటువంటి అంశాన్ని చూస్తూ జిల్లాకు 30 బడుల్లో ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నటువంటి పాఠశాలల ఎంపిక, విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి నియామకం, చిన్నారులకు సంబంధించినటువంటి కిట్లు అనేటువంటి అంశం. రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ 30 ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతులు అనేటువంటి నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాలు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల ప్రాంగణాలను అందుకు ఎంపిక చేయనుంది. ప్రీ ప్రైమరీ తరగతులకు సంబంధించి ఈ రకంగా ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు సుదీర్ఘంగా చర్చించారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను ప్రవేశపెట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ ఏ పాఠశాలను ఎంపిక చేయాలి, ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాల్లో నడుస్తున్నటువంటి తరగతుల కంటే భిన్నంగా ఏం చేయాలో చర్చించారు. తొలి దశలో వచ్చే విద్యా సంవత్సరంలో కనుక చూసుకుంటే 2025-26 నుంచి జిల్లాకు 30 నుంచి 30 అంటే 33 జిల్లాలో 990 ప్రభుత్వ పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులను కూడా ప్రారంభించాలని నిర్ణయించారు. చాలా మంచి నిర్ణయం అండి. ఎందుకంటే చాలామంది ప్రీ స్కూల్స్ అనేటువంటి లేకపోవడం వల్ల ప్రైవేటు పాఠశాలల వైపు మొగ్గు చూపిస్తున్నారు. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వ విద్య పైన ప్రభుత్వం ఈ రకమైనటువంటి ధీమాని వ్యక్తం చేస్తే కనుక, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాము అంటే కనుక ఖచ్చితంగా మిగిలినటువంటి పేరెంట్స్ కూడా ఇటువైపు చూసేటువంటి ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా మంచి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. విద్యా వ్యవస్థను ఆయన దగ్గరే ఉంచుకొని, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదివారు కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యవస్థను బాగు చేస్తాము అనేటువంటి దృఢ నిశ్చయంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి మనమంతా కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంతులు పెరుగుతూ ఉంటేనే ఇక్కడ ఖచ్చితంగా మనకు డిఎస్సీలు అనేటువంటి నోటిఫికేషన్లు వెంట వెంటనే రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఇది హర్షించదగ్గ నిర్ణయంగా మనం చెప్పుకోవచ్చు. ఒక్కో దానిలో కనీసం 30 మందికి ప్రవేశం కల్పిస్తారు. ఈ నెల 15 లోపు ఆయా పాఠశాలను మహిళా శిశు సంక్షేమ శాఖ గుర్తించి జాబితాను విద్యాశాఖకు అందజేయనుంది. విద్యాశాఖ నుంచి ఏం చేస్తారంటే ప్రస్తుతం చిన్నారులకు అంగన్వాడీ టీచర్లు విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. వారి విద్యార్థి ఇంటర్మీడియట్, దానికి తోడు ఊళ్ళోని వారే కావడంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని పంపేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఒకవేళ పంపినా 1వ తరగతి వచ్చేటువంటి సరికి ప్రైవేట్ పాఠశాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రవేశపెట్టనున్నటువంటి పాఠశాలలోని అంగన్వాడీ కేంద్రాల్లో విద్యాశాఖ బలోపేతం చేయనుంది. అందుకు విద్యా వాలంటీర్లను నియమించాలని విద్యాశాఖ భావిస్తున్నది. వారు ఇంటర్తో పాటు డిఎడ్ చదివి ఉంటారు, ఇంకా టెట్ పాస్ అయి కూడా ఉంటారు. కాబట్టి చిన్నారులకు విద్యాశాఖ నుంచి ముఖ్యమంత్రి పేట కిట్ అనేటువంటిది ఇవ్వాలని భావిస్తున్నారు. అందులో బొమ్మలు, పుస్తకాలతో పాటు టై, బూట్లు లాంటివి ఉండొచ్చని సమాచారం. టీచర్కు ట్యాబులు కూడా ఇస్తారు. సమగ్ర శిక్ష నిధులతో వాటిని సమకూరుస్తారు. ఆట వస్తువులను కూడా విద్యాశాఖ తన నిధుల్లో ఇవ్వన్నదని చాలా మంచి ఇనిషియేటివ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది అయితే అవుతుంది. విద్యా వాలంటీర్ల నియామకం అనేటువంటిది ఉంటే డిఎడ్ చేసినటువంటి వాళ్ళకి మంచి అవకాశం అనేటువంటిది ఉన్నది. బిఎడ్ వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుందని చాలామంది కూడా అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. కాబట్టి ఆ అంశాన్ని కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. గుర్తింపు ఇస్తారా? అంగన్వాడీ కేంద్రాలు మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నాయి. ప్రీ ప్రైమరీకి విద్యాశాఖ నుంచి గుర్తింపు లేనందున చిన్నారులు ఎటువంటి సర్టిఫికేట్ ఇవ్వరు. ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడిచే ప్లే స్కూళ్లకు లేదా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ఏ శాఖ గుర్తింపు లేదు. ప్రస్తుతం విద్యాశాఖ ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహిస్తామని చెప్తున్నందున వయస్సు, అనుమతులు తదితర వాటిపైన నియమ నిబంధనలు రూపొందిస్తుందా, గుర్తింపు ఇస్తుందా అన్నది వేచి చూడాలి. ఖచ్చితంగా దీనికి సంబంధించి పూర్తి సమాచారం అనేటువంటిది రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది. కాబట్టి పూర్తి వివరాలను అయితే మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కొలువులపైన సర్కార్ అనేటువంటిది ఫోకస్ అయితే చేసింది. మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా DSC notification కూడా వస్తుంది. ఇందులో చూడవచ్చు మనం వివిధ శాఖల్లో 15,000కు పైగా ఖాళీలు ఉన్నట్లు అంచనా. DSC groups, police పోస్టులు కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం. త్వరలో గ్రూప్ 1తో పాటు 2, 3 నియామక పత్రాలు అందజేత, ఖాళీల వివరాలు సేకరించి జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేటువంటి అంశం నిన్ననే మనం ఒక చూడడం జరిగింది. ఎల్ వెంకట్రామిరెడ్డి గారు పెట్టినటువంటి అంశం అదేంటంటే ఇక్కడ ఇన్ని రోజులు ఎస్సీ వర్గీకరణ ఇబ్బంది ఉండడం వల్ల అక్టోబర్ నుంచి నియామకాలు అయితే జరపలేదు. ఖచ్చితంగా ఉద్యోగ నియామక ప్రక్రియలు జరపాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక నుంచి నోటిఫికేషన్లు అనేటువంటి మే నుంచి స్టార్ట్ అవుతాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, నెగ్లెక్ట్ చేయకండి. టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్ వేరు DSC వేరు కాదంటే రెండు ఒకటే కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రస్తుతం సంవర్ధక శాఖలో 354 పోస్టులు, త్వరలో వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుల భర్తీ. ఇక్కడ విఏలకు ఎల్ఎస్ఏలుగా ప్రమోషను, ఇక్కడ తెరుచుకున్నటువంటి 354 పశు ఆరోగ్య కేంద్రాలు అనేటువంటి అంశం. ఈ రకంగా ఉద్యోగాలకు సంబంధించిన నియామక ప్రక్రియలో ముందడుగు అనేటువంటిది పడింది. ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా కంప్లీట్గా మీకు షేర్ చేయడం అయితే జరిగింది. దీనిలో ఉన్నటువంటి అంశాలను కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను కంప్లీట్గా. ఇక రెగ్యులర్గా మీరు టెట్కు సంబంధించినటువంటి గైడెన్స్ ఏ రకంగా ప్రిపేర్ కావాలి, ముఖ్యమైనటువంటి అంశాలపైన ఏ రకంగా ఫోకస్ చేయాలి, ఈజీగా ఏ రకంగా నేర్చుకోవాలి, టెట్లో మంచి స్కోర్ సాధించాలంటే ఏ ఏ అంశాలను మనం పాటించాలి, ఇలా రెగ్యులర్గా వీడియోస్ అనేటువంటివి మీకు అందుతూ ఉంటాయి. మీరు టెట్లో మంచి స్కోర్ సాధించి DSCలో ఉద్యోగం సాధించే వరకు వెన్నంటే మీ ఛానల్, మన ఛానల్ అనేటువంటిది రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యి ఫ్రీ సర్వీస్ పొందండి. మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి, చాలా ఫ్రీ మెటీరియల్ ఉంది. అదేవిధంగా టెస్ట్ సిరీస్లు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. అతి త్వరలో టెట్కు సంబంధించి కూడా మీకు చాలా క్వాలిటీగా వీక్లీ వీక్లీ సిలబస్ అప్డేట్ చేస్తూ మీకు అందుబాటులోకి అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. బాయ్, టేక్ కేర్, జై హింద్.